నీతి నిజాయితీగా పనిచేయాలనుకుంటున్నాం. కొంతమంది మీడియా మిత్రులు అప్పుడే స్టార్ట్ చేశారు వ్యతిరేక ప్రచారం. tirumala అంటే కొంతమంది గిట్టదు ఈ మీడియా వాళ్ళకి, ఎందుకో మరి తెలియదు. మరి వేరే టెంపుల్స్ కానీ వేరే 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 వాటికి కానీ జోలికి పోరు. tirumala అంటే ఒంటికాల మీద. సో దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలో నాకు తెలుసు. కరెక్ట్గా ఉంటే వార్త రాయండి, నేను యాక్సెప్ట్ చేస్తాను, తల వంచి యాక్సెప్ట్ చేస్తాను. తప్పుడు వార్తలు మాత్రం రాస్తే గతంలో కంటే ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు తెలిసి ఎట్లా ట్యాకిల్ చేయాలి, ఏం చేయాలని. కరెక్ట్ వార్తలు రాయండి, నేను కాదంటలేను. కానీ tirumala అనే పవిత్రత ఏదైతే ఉందో దాన్ని మాత్రం పాడు చేయొద్దని ప్రతి ఒక్కరికి తల వంచి రిక్వెస్ట్ చేస్తున్నాను.
సాక్షిలో ఇప్పుడు మా మేధావులు అందరూ కలిసి, మా ఈశ్వర్ గారు కావచ్చు, లేదంటే మా కేఎస్ ప్రసాద్ కావచ్చు, ఇంకొక ఇద్దరు ఒక డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో ప్రధానంగా చర్చించే అంశం ఏంటంటే కులం గురించి ఒకటి మెయిన్. ఎందుకంటే టీటీడీ చైర్మన్గా br నాయుడు గారిని నియమించడం పట్ల ఒక అంశం అయితే, మా కేఎస్ ప్రసాద్ గారు మా ఈశ్వర్ గారు అయితే ఏం మాట్లాడతారంటే, ఇప్పుడు 2014 నుంచి 2019 వరకు అప్పుడు యాదవులకి ఇచ్చారంట, ఇప్పుడు మళ్ళీ కమ్మ వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోపెట్టేశారని మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నారో.
కదా, br నాయుడు గారు కదా దాన్ని ప్రారంభించాల్సిందే.
మనకి చిన్నప్పుడు పేర్లు దాన్ని ఏమంటారు, ఎల్సిడీలు అవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉన్నప్పుడు సేమ్ ఉన్న కొట్ట కింద ఐదు ఉంటే పైదు ఉంటే కొట్టినట్టు లాస్ట్ నాయుడు నాయుడు కొట్టినందుకు ఈ బొల్లినేని నారా చంద్రబాబు నాయుడు గారు, బొల్లినేని రాజగోపాల్ రెడ్డి గారు జస్టిఫైడ్.
రెడ్డి గారంట, br నాయుడు గారిని రెడీ చేసేసాడు మా కేఎస్ ప్రసాద్.
పులివెందుల.
ఆత్రం తొత్తర అంతే, ఏ వచ్చు ఉండదు, సరిగా పూర్తిగా సబ్జెక్టు ఉండదు, బొక్క ఉండదు, పూర్తి పేరు కూడా తెలియదు. br నాయుడు గారిని ఇంకా రాజగోపాల్ రెడ్డి గారు ఏం డిబేట్లు అయ్యి ఏం చెప్పాలనుకుంటున్నారు? 2014 నుంచి 2019 వరకు యాదవులకి ఇచ్చారని బాగానే చెప్పుకోవచ్చు. 2019 నుంచి 2024 వరకు ఒక 5 ఏళ్ళు ఎవరికి ఇచ్చారయ్యా? జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈఓగా ధర్మారెడ్డి. అర్థమవుతుందా? ఈఓగా ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న చైర్మన్గానేమో వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి. ఈ 5 ఏళ్ళ గురించి, ఈ 5 సంవత్సరాల గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదని అడుగుతున్నా. సరే, వాళ్ళ కమ్మ కులాన్ని తీసుకొచ్చారు, బాగానే ఉంది, మేము కాదనట్లా. గత 5 ఏళ్ల కాలం పాటు నామినేటెడ్ పోస్టుల్లోని తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఏ విషయంలో సరే అందరినీ రెడ్డిలాగా తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అవునా? అసలు మీ బతుకైనా సిగ్గేమని అనిపిస్తుందా కేఎస్ ప్రసాద్? అసలు కొంచెమైనా సరే. నేను ఒక 10 నిమిషాలు చూసా డిబేట్. ఆ 10 నిమిషాలు ఏం మాట్లాడతాడంటే, చూడు మన పల్లెటూరులో అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటాం కదా, ఆడెవడు ఇప్పుడు అలా అన్నాడు, ఆడెవడు ఇప్పుడు ఇలా అన్నాడు అని చెప్పేసి అని ఆ సోదే చెప్పుకోతున్నారు వీళ్ళు. br నాయుడు గారి గురించి ఈ బొక్కడే గారు మాట్లాడాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయండి, అలాగే వైవి సుబ్బారెడ్డి పైన కూడా ఉన్నాయండి, భూమన కరుణాకర్ రెడ్డి పైన కూడా కేసులు ఉన్నాయండి, లేవా?
క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళకి ఎలా అప్పచెప్తారు, బోర్డు సభ్యులుగా కానీ లేదంటే చైర్మన్గా కానీ ఎలా నియమిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు వీళ్ళు. అంటే సిగ్గేమన్నా అనిపిస్తుంది అసలు కొంచెమైనా కూడా. అంటే మనం ఏదైనా చెప్పేటప్పుడు కనీసం ప్రజలకు అర్థమయ్యే విధంగా అన్నా చెప్పాలి, అది చెప్పడు. నువ్వెందుకు మాట్లాడుతున్నావు నీకు అర్థం కాదు ప్రసాదా, ఏమన్నా అంటే ఏడుతూ తప్పితే కనీసం నువ్వు ఆ డిబేట్లో నువ్వేం చెప్పాలనుకున్నావు అనేది నీకు ఒక క్లారిటీ లేదు. వెళ్ళి కూర్చుంటే సరిపోతలే, ఆడేదో అడుగుతాడు మనం ఏదో సమాధానం చెప్పేయచ్చు అంతేనా? ఇప్పుడు ఏడుతున్నారు వీళ్ళు. ఇవే మాటలు గతంలో కూడా వైవి సుబ్బారెడ్డి నియమించినప్పుడు, భూమన కరుణాకర్ రెడ్డి నియమించినప్పుడు కూడా ఏందే మొత్తం ఒకే సామాజిక వర్గానికి ఇచ్చుకున్నావు, అంతా రెడ్లేనా, అంతా మీ చుట్టాలేనా? ఇప్పుడు నాయుడు నాయుడు కలిసిందని చెప్పేసి బాగానే చెప్పుకోవచ్చు, ఓకే. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాను కదా, భూమన కరుణాకర్ రెడ్డి కూడా చుట్టమే కదా, మరి చుట్టాలకే ఇచ్చేసుకున్నాడు కదా. ఆ రోజు ఏ రోజు మాట్లాడలేదే. ఏదో మేధావితనం మా దగ్గర చూపించమాకండి. ఇగో రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏదన్నా ఉంటే ఈ మేధావులే. ఈ మేధావి ముసుగులో కొంతమంది ఉంటారు. ఈ కేఎస్ ప్రసాద్ కానీ, లేదంటే మా జర్నలిస్ట్ సాయి కానీ, లేదంటే మాకు పొల్లు లేనోడు ఒకడు ఉన్నాడు తెలకపల్లి రవి కానీ, మాకు కళ్ళు కనిపించిన ఒకడు ఉన్నాడు గుడ్ల ఊపుగాడు ఆడు కానీ, వీళ్ళంతా ఏంటంటే అవకాశం కోసం ఎదురు చూస్తారండి. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఆంధ్ర రాష్ట్ర నాశనాన్ని కోరుకునే వ్యక్తులు వీళ్ళంతా కూడా. అండ్ డెవలప్మెంట్ గురించి మాట్లాడట్లే. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారండి, ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కానించి ఇవాళ వరకు అనేక మంది పరిశ్రమలకు సంబంధించిన వ్యక్తులతోటి ఏ కంపెనీ తీసుకురావాలి, రాష్ట్రంలో ఎక్కడెక్కడ పెట్టాలి, ఎక్కడ నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నారో వాళ్ళకు ఉపాధి ఎలా కల్పించాలి, వాళ్ళ భవిష్యత్తుని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. దాని గురించి ఎక్కడైనా ఒక డిబేట్ పెడతారేమో, లేదంటే ఒక మాట మాట్లాడతారేమో అని చూస్తే ఎక్కడ మాట్లాడరు. పోనీ గత 5 ఏళ్లలో మా గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, ఓ 2 ఏళ్ళు మంత్రిగా చేసి వచ్చాడు. ఎప్పుడైనా ఏ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తితో అయినా, లేదంటే ఏ పారిశ్రామికవేత్తతో అయినా ఒక్క మీటింగ్ అయ్యా ఎప్పుడైనా సరే ఒక మీటింగ్లో మాట్లాడడం కానీ, లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీకు అన్ని రకాలుగా మేము సహాయం అందిస్తాం, ఏమేం చేయాలి అన్నీ మేము చేసి పెడతాం, మా రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు దొరికితే సరిపోద్దని ఏ రోజైనా ఎవరితో అన్నా మాట్లాడడం మీరు చూసారా? లేదు కదా. ఒకసారి నారా లోకేష్ గారు ట్విట్టర్ హ్యాండిల్ ఫాలో అవుతే తెలుసుద్ది ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు, రోజుకి ఎంతమందిని కలుస్తున్నారు, ఏ ఏ పరిశ్రమలు తీసుకొస్తానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది. డెవలప్మెంట్ గురించి చెప్పండి అయ్యా, దాని గురించి డిబేట్ చేయండి, బాగుంటుంది. అది మనిషి ఎందుకు ఈ అప్పాబాయ మాటలు, ఎందుకు ఈ అప్పాబాయ కూరలు, ఆ మాత్రం దానికి మీరు మేధావులుగా ముసుగు వేసుకుని వెళ్ళి స్టూడియోలో కూర్చోవాలా?
అసలు మీరు ఏం చెప్పారో నాకే అర్థం కాలా. సరే కాసేపు చూద్దాం, ఏదో చెప్తూ ఉంటారు కదా. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మా కేఎస్ ప్రసాద్ తక్కువ అనేసి ఏమని గతంలో యాదవులకి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కమ్మోళ్ళకి ఇచ్చేసుకుంటున్నాడు. మరి 19లో ఇచ్చిందో, 19 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి చుట్టాలే కదా ఉన్నది అక్కడ, బయట ఎవడో కాదు. వైవి సుబ్బారెడ్డి చుట్టమే, భూమన కరుణాకర్ రెడ్డి చుట్టమే. వైవి సుబ్బారెడ్డి అయితే సొంత బాబాయే. పోనీ నీతివంతుడా సత్యవంతుడు అంటే అది కూడా లేదు. కాక బిఆర్ నాయుడు గారు గత 5 ఏళ్లలో ఎప్పుడూ కూడా తిరుపతికి వెళ్ళలేదు, ఆయనకి ఎలా ఇస్తారు అంటున్నాడు. మరి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్స్, అన్య మతస్థులు. వాళ్ళు అసలు అక్కడికే తిరుపతి వెళ్ళరు వాళ్ళు, అసలు దేవుళ్ళని నమ్మరు, హిందూ దేవుళ్ళని నమ్మరు వాళ్ళు. మరి వాళ్ళకెలా కట్టపెట్టేసాడు? మరి నీ తెలివితేటలు మీకే ఉంటాయి, ఇంకెవడుకోనువా? అంటే జనరల్గా బిఆర్ నాయుడు గారు ఒక 5 ఏళ్ళు వెళ్ళలేదు, ఆయనకి ఎలా ఇస్తారని మాట్లాడే మీరు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి అన్యమతస్తులు కదా, అసలు హిందూ దేవుళ్ళని నమ్మరు కదా వాళ్ళు. మరి అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి చైర్మన్గా కూర్చోబెట్టలేదా? అర్థమవుతుందా మీకు? ఆ రోజు మనం మాట్లాడాలా, ఈరోజు మనం విమర్శించేయాలా? ఏదో డ్రామాలో ఏదో తెలివితేటలు మా దగ్గర చూపించమాకండి. అయ్య బాబు, ఎలాంటి తెలివితేటలు చూపించాలంటే మేము బోల్డు తెలివితేటలు చూపించేస్తాం. ఇక్కడ 1 2 కాదు, చాలా తెలివితేటలు చూపిస్తాం. జనాలు అంత పిచ్చోళ్ళ, జనాలు చూడట్లేదా, జనాలకు తెలియదా? మొత్తం అన్నీ ఏ పదవి ఉన్నా సరే అన్ని పదవులు కూడా రెడ్లుగా కట్టపెట్టేసుకున్నాడు, నామినేటెడ్ పోస్టులతో సహా. దేన్ని వదలా? ఈ ఆలోచనకు నీతి కోరులు చెప్తున్నారు. దరిద్రం అంతే. రాష్ట్రానికి పట్టిన దరిద్రులు ఎవరన్నా ఉన్నారంటే ఇక మా కేఎస్ ప్రసాద్ మొట్టమొదటి ఉంటాడు. మాట్లాడు ఇప్పుడు పెట్టుబడి విషయంలో కానీ పరిశ్రమల విషయంలో కానీ మంచి చెడు ఎలాగే ఎడుతావు కదా, ఎందుకు నీకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకుంటావు? ఏదో విశ్లేషకుడికి ఒక మంచి పేరు తెచ్చుకున్నావు, అక్కడి నుంచి సడన్గా సాక్షిలోకి వెళ్ళావు, అప్పుడే పోయా. నేను వైసీపీ కార్యకర్త కింద మారిపోయావు నువ్వు. ఏదో నేను న్యూట్రల్గా ఉంటాను, నేను అనలిస్ట్ని, ఇలాంటి సొల్లు మాటలు చెప్పమాకు. నువ్వు ఎప్పుడైతే సాక్షిలో కూర్చున్నావో ఆవిడ వైసీపీ కార్యకర్త కింద లెక్క. డైరెక్ట్గా అలా చెప్పి మాట్లాడు, విశ్లేషకుడిగా మాట్లాడు మాకు. ఎందుకంటే అందరికీ తెలిసిందే సాక్షి ఎవరిదే, జగన్మోహన్ రెడ్డిదే. నువ్వు అందులో కూర్చొని న్యూట్రల్గా మాట్లాడుతుంటే అట్లా బుద్ధి. నువ్వు 24 గంటల సాక్షిలో కూర్చొని నేను న్యూట్రల్లో, నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదంటే కుదరదమ్మా. నువ్వు అలాగే మేము తెలుగుదేశం కార్యకర్తలు, నువ్వు వైసీపీ కార్యకర్తలు, అంతే తేడా. కాబట్టి ఈ అప్పబాయకాలు చెప్పమాకండి ఇంకా.